సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు చాలా బాధాకరమైన విషయం. సురేష్ బాబు గారు ఈ బార్కి సీనియర్ మెంబరే కాదు, నాకు గురువు గారు, తండ్రి లాంటి వారు. నేను హరిసుబ్బారావు గారి ఆఫీస్లో 87లో జాయిన్ అయ్యాను. వారి దగ్గర సివిల్ జ్యూరిస్డిక్షన్ వాటికి సంబంధించిన కేసులు మాత్రమే చూసేవాళ్ళు. క్రిమినల్ కేసులు ఒకవేళ ఏదన్నా వచ్చినట్లయితే, కాంప్లికేటెడ్గా ఉన్నట్లయితే నేను బాబు గారిని కలిసి మాట్లాడుకుని చెప్పేవాడిని. డ్రాఫ్టింగ్ అవి ఏదన్నా ఉంటే సార్ చెప్పేవాళ్ళు. తర్వాత నేను ఏజీపీగా చేశాను 2004 to 9 చేసిన రోజుల్లో సత్తుపల్లి కోర్టుకి నేను ఇన్ఛార్జిగా సింగరేణి గవర్నమెంట్ తరఫున వెళ్తే ఆయన సింగరేణి కాలరీస్ తరఫున అక్కడికి వచ్చారు. సింగరేణి కాలరీస్ సత్తుపల్లి కోర్టు జ్యూరిస్డిక్షన్లో ఉండగా అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ మ్యాటర్స్ అవి ఉంటే నేను సారు వారానికి ఒకసారి వెళ్ళేవాళ్ళం. సార్ కార్ తీసుకొని వస్తే ఆ కార్లోనే నేను కూడా పోయేవాడిని. పోయి లంచ్ వరకు అక్కడ ఉండి సారే అక్కడ భోజనాలు అవన్నీ ఏర్పాటు చేసి కంపెనీ వాళ్ళు మమ్మల్ని పంపేవారు. ఆ విధంగా బాగా చూసుకునేవారు. నాకు తెలియనటువంటి విషయాలు చాలా ఉంటే అవి ఏదన్నా సార్ ఇది సంగతి అండి అని చెప్పేసి అంటే దానికి చెప్పేవారు. తర్వాత వారు ప్రెసిడెంట్గా, నేను సెక్రటరీగా ఈ బార్ అసోసియేషన్ కూడా ఒక టర్మ్ చేయటం జరిగింది. ఆ టర్మ్లో కూడాను సార్ ఒక 4 నెలలు 5 నెలలు వాళ్ళ బాబు వాళ్ళు పాప వాళ్ళ దగ్గరికి స్టేట్స్ వెళ్ళిపోతే నాకు 2 రోజులకి 3 రోజులకి ఒకసారి ఫోన్ చేసి ఇది ఎట్లా చేయి, ఇది ఎట్లా చేయి అని చెప్పేవారు. ఇక్కడ మన మిత్రులు సీనియర్స్ అందరి సలహాలతోటి నేను ఏడీజే కోర్టు ఉండగా 2004 నుంచి 2009 వరకు ఏజీపీగా కూడా వర్క్ చేసినప్పుడు సలహాలు కానీ మంచి చెడ్డ చెప్పేవారు. ఆ విధంగా సారు జూనియర్స్ అందరికి కూడాను చక్కగా సలహాలు చెప్తూ అవసరమైన డౌట్స్ ఏదన్నా ఉంటే తీర్చి వాటికి ప్రాపర్ వే నడుచుకోవాలని చెప్పి చక్కగా బిహేవియర్ నేర్పి చూసేవారు. సార్ తోటి కిన్నెరసాని టూర్ ఒకసారి వేయటం జరిగింది. అందులో కూడా సార్ వచ్చారు. అందరం కలిసి వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేసి వచ్చాం. సారు ఆత్మీయంగా అందరితోటి చక్కగా ఉండేవారు. సారు ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తాను.